సో రెండు వేల ఇరవై ఆరు కలిపితే సంఖ్య పది అవుతుంది. అది ఆల్రెడీ మనం ముందే చెప్పుకున్నాం. అంటే ఈ సంఖ్య సూర్యుడికి సంబంధించింది కాబట్టి సంఖ్య రెండులో రెండు అక్షరాలు ఉంటాయి. చూడండి, ఒకటి సున్నా అంటే ఒకటి అంటే గివ్స్, తర్వాత ఫాల్స్, అంటే ఫాల్స్ అండ్ డౌన్స్ అనేటివి ఈ దాంట్లో ఉంటాయి అని కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే ఈ సంఖ్య పది అంటే హీరో, ఒకటి అంటే హీరోనే కదా, తర్వాత జీరో వస్తుంది కదా, జీరో. సో ఒక హీరో ఒక జీరో ఉండడం, అలాగే దీన్ని వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అని కూడా మనం సూచించడం అనేది కూడా ఇక్కడ జరుగుతుంది. సో గతంలాగా కాకుండా ఫుట్బాల్ ఆటగాళ్ళు మనం చూసాం, ఫుట్బాల్ ఆటగాళ్ళు జెర్సీ నెంబర్ పది ధరించిన వారు తాము చూపవలసిన ప్రతిభను పూర్తిగా చూపించలేకపోయారు. నేను ఆల్రెడీ చెప్పాను కదా, డౌన్ ఫాల్స్ అనేటివి ఈ పదో నెంబర్లో ఉంటాయి. కాంపౌండ్ నెంబర్ ఎవరికి కలిగి